వినాయకుడికి ప్రీతికరమైన బుధవారం రోజున నిష్ఠతో పూజలు చేస్తే మన వ్యక్తిగత, కెరీర్ సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. దోషం ఉన్నప్పటికీ బుధవారం నిష్ఠతో పూజలు చేయటం ద్వారా మెరుగైన ఫలితాలు పొందవచ్చు. వృత్తి లేదా పరీక్షల్లో విజయం సాధించాలనుకునేవారు రోజులో మొదట భక్తి శ్రద్ధలతో గణేశుడిని పూజించాలి. దాంతో వారికి వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. అలానే ఈ రోజు కొన్ని వస్తువులను దానం చేస్తే మరీ మంచిదని పండితులు చెబుతున్నారు. పచ్చని వస్త్రాలు లేదా పచ్చి వస్తువులు ఈ రోజు దానం చేస్తే శుభం జరుగుతుంది. వివాహమైన మహిళకి పచ్చని గాజులు దానం చేయటం అత్యంత శుభప్రదం. ఇలా చేయటం ద్వారా విఘ్నాలు పూర్తిగా తొలగిపోయి మీరు అనుకున్నది సాధిస్తారని శాస్త్రం చెబుతుంది. ఏదైనా దోషం ఉన్నట్లయితే బుధవారం రోజు వినాయకుడికి పూజ చేసిన తరువాత బంగారం ధరించటం ద్వారా దోష ప్రభావాన్ని తొలగించుకోవటానికి ఇంటికి తూర్పు వైపున ఎరుపు రంగు జెండాను ఉంచితే మంచిదని శాస్త్రం చెబుతుంది. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే బుధవారం వినాయకుడితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే లాభదాయకంగా ఉంటుంది. జాతకంలో బుధుని స్థానం బలహీనంగా ఉన్నా మీకు ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. వీలైతే బుధవారం వినాయకుడి గుడికి వెళ్ళి గరికగడ్డి లేదా లడ్డూను భక్తి శ్రద్ధలతో సమర్పించండి. మీకు ఆనందకరమైన జీవితాన్ని గణేశుడు ప్రసాదిస్తాడు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.